శిలువ శ్రమల ధ్యానములలో 40 రోజులు ముగింపులోనికి వచ్చిన మనము ఈ ధ్యానములలో మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు వివరించిన శిలువ ప్రసంగాలు ఆత్మీయ జీవనంలో మరింత బలపడటానికి ఎంతో ఉపయోగపడతాయి. నేడు 37వ దినము, పరిశుద్ధ వారము. యేసుక్రీస్తు ప్రభువు శిలువపై పలికిన 6, 7 మాటల వివరణ విందాం. కావున ఈ ప్రసంగాల రూపకము ఇచ్చిన శిలువనాథుడైన యేసుక్రీస్తుకు వందన మరణాతలు తెలుపుతూ ఈ 7 మాటలు విశ్వాసంలో ఎదుగుదలకు 7 మెట్లు. తద్వారా విజయశిఖరం ఎక్కే ధన్యత దొరుకుతుంది. శిలువలో బలియాగమునకు తన్ను తాను సమర్పించుకున్న యేసయ్యను స్మరిస్తూ మనమును శ్రమలను ఎదుర్కొనడానికి సిద్ధపడదాం. ఆ సిద్ధపాటుతో వాటిని క్రీస్తు యేసు రక్తంలో కొట్టివేసిన దేవాది దేవుడు సంపూర్ణ విజయం ఇచ్చి వరములతో మనెల్లరను నింపునుగాక. ఆమేన్.
6వ మాట వివరము. విమోచకుడు విజయ రూపము. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనము.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి తన ఆత్మను అప్పగించెను. ఆమేన్.
ప్రార్థన. తండ్రి, మా నిమిత్తమై నీవు చేయవలసిన పనులన్నీ చేసి ముగించినావు. నీ జన్మము, నీ జీవితము, నీ చివరి ప్రయాసాన్ని మా కొరకే, నీ పావన తనువంతయు మా కొరకే ఇచ్చినందుకు వందనములు. ఇలాగూ మమ్మను సంపూర్ణులుగా చేయుటకు మా కొరకు చేయవలసిన పనులన్నీ చేసినందుకు స్తోత్రములు. నేడును నీ వాక్య వివరమును దయచేయదువని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. కలువరిగిరిపై శిల్వ ప్రసంగ పీఠముపై నుండి భూమి మీదనున్న పాపాంధకారములో మరణాంధకారమును పాయలుగా చీల్చుకొని పాతాళపు నరకాగ్నిలో నుండి అంధకార అధికారులతో యుద్ధం చేసి అపవాదిని వాని దూతలను నిరాయుధులుగా చేసి శిలువ రక్తము చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి అనగా పాతాళంలో బంధించి విజయానందంతో పలికిన 6వ మాట. మరియు ప్రభువు తన శిరస్సును ఏటవాలుగా పెట్టి నొక నేత్రములో పరలోకపు తండ్రిని చూచుచు, పరలోకపు తండ్రి, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. మరియు నరుల రక్షణ కొరకు చేయవలసిన పనులన్నీ సంపూర్ణముగా చేసి ఉన్నానని సంతోషంతో పలికిన 6వ మాట. ప్రభువు మరి యొక్క నేత్రముతో భూలోకమంతటిని చూచుచు, సర్వలోకమా, సర్వలోకంలోని సర్వజనాంగములారా, మీరు పొందవలసిన సమస్త బాధలు, వ్యాధులు, శాపములు, మరణము, నరకము నేను మీ పక్షముగా అనుభవించి ఉన్నాను. ఇక మీకు రెండవ మరణం అనే నరకము లేదు. మీ పక్షముగా చేయవలసిన రక్షణ కార్యములన్నీ చేసి ముగించి ఉన్నాను. కాబట్టి మీ కొరకు సిద్ధపరిచిన రక్షణ మోక్ష భాగ్యములను అందుకొని అనుభవించండి వధువు సంఘమును చూచుచు వరుడు పలికిన 6వ మాట. విమోచింపబడిన వారలారా, విమోచకుని విజయ రూపమును ధరించుకొందురు గాక. సమాప్తము అని ఈ మాట చిన్న మాటగా కనబడినను విలువైనది. ఏది సమాప్తమైనది? ఏది ముగిసినది? ఏది నెరవేరినది అని ఈ మాటలోని విషయములను పరిశీలన చేసుకుందాము. దేవుడు అనాది కాలంలో ఆయన సంకల్పించిన రక్షణ కార్యక్రమము సమాప్తమైనది. యేసుప్రభు జగత్తు పునాది వేయబడక మునిపే ఇహలోకంలో మానవ జీవితమును జీవించవలెననేది రక్షణ కార్యక్రమము ముగిసినది. ప్రభువు తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును అనేది రక్షణ కార్యక్రమము సమాప్తమైనది. ప్రభువు 30 సంవత్సరం సిద్ధపడి ఉన్నారు. 3.5 సంవత్సరములు బాహాటముగా బోధించినారు. మూడవ దినమున మృత్యుంజయుడై లేచి దైవ సంకల్పమును సమాప్తి చేసెను. పరలోకపు తండ్రికి తనయుడుగా ప్రభువు బయలుపరుచుకొని ఉన్నాడు. అనగా నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి ఉన్నానని చెప్పి ఉన్నాడు. అందువలన తండ్రి తనకు అప్పగించిన పనులు ఈ లోకంలో నెరవేర్చుటకే వచ్చి ఉన్నాడు. అనగా నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి ఉన్నానని చెప్పి ఉన్నాడు. అందువలన తండ్రి తనకు అప్పగించిన పనులు ఈ లోకంలో నెరవేర్చుటకే వచ్చి ఉన్నాడు. తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఏకమై ఉన్నామని చెప్పినాడు. తండ్రి, నీవు నా చేతికి అప్పగించిన పని పూర్తిగా నెరవేర్చి ఉన్నానని చెప్పినాడు. ఈ పని ముగిసినది. ఈ కార్యక్రమంలో ఆయన మరణించుట ద్వారా ముగిసినవి. పాత నిబంధన గ్రంథంలో తనను గూర్చి వ్రాయబడిన లేఖనములన్నీ నెరవేర్చబడినవి. ప్రవచనములను అనగా ధర్మశాస్త్రమును కొట్టివేయుటకు కాదు కానీ నెరవేర్చుటకే వచ్చి ఉన్నాను అనే మాట నెరవేర్చి ఉన్నాడు. సుమారు పాత నిబంధనలోని 200 ప్రవచనములు నెరవేరినవి. సైతాను ఓడించబడుట, సాతాను ప్రభు మడిమను కరుచుట సమాప్తమైనది. ఈ హింస కూడా చివరి దశ దాహమునకు చిరకనిచ్చుట ఇది కూడా ముగిసినది. పాపపు ముళ్ళు విరగగొట్టబడెను, ఇది కూడా నెరవేర్చబడినది. అనగా రక్షణ సంకల్పనము, సాతాను సంహారము, ధర్మశాస్త్రము సమాప్తమాయెను. సమాప్తమనే చిన్న మాటతో సైతాను తల చితకగొట్టబడెను. భూమి మీద ప్రభువును సాతాను సిలువ వేయించినది. సమాప్తమైనదనే మాట పలుకుట వలన ప్రభువు కాళ్ళ క్రింద సాతాను సిలువ వేయబడెను. ప్రభువు తాను కాళ్ళ క్రింద త్రొక్కుట మాత్రమే కాక వధు సంఘమునకు కూడా అట్టి అధికారం ఇచ్చెను. రోమాపత్రిక 16వ అధ్యాయం 20వ వచనము.
సమాధానకర్త దేవుడు సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కించును. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండునుగాక.
ఆమేన్.
ఈ చిన్న మాట ద్వారా పరలోకం నుండి పడద్రోయబడిన ప్రధాన దూత లూసిఫర్ నరకంలో ఒక మూలకు త్రోయబడెను. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 18వ వచనము.
జనముల రాజులందరూ ఘనత వహించిన వారై తమ తమ నగరుల యందు నిద్రించి ఉన్నారు.
మరియు చీకటి బిలములో బంధింపబడినది. యూదా 6. పెండ్లి కుమార్తెకు సాతానను వాని దూతలను బంధించు అధికారమును గ్రహింపబడెను. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనము.
మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను.
మరియు పరలోకపు తాళపు చెవులు, భూలోకపు తాళపు చెవులు, పాతాళలోకపు తాళపు చెవులు వధు సంగమునకు అనుగ్రహింపబడెను. అనగా సాతానుకు వాని దూతలకు నిత్యాగ్నిగుండము. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం 10వ వచనము.
వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడెను. అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగయుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు.
వధువు సంగముకు యుగయుగములు సింహాసనాసీనులై రాజ్యమేలు మహాభాగ్యము అనుగ్రహింపబడెను. అట్టి భాగ్యము నేటి దిన ధ్యానమును బట్టి ప్రభువు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. 7వ మాట సజీవుడు మహిమ రూపము. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనము.
లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నానెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను. ఆమేన్.
శిలువ ధ్యానోపదేశకులారా, కలువరి శిలువ బలిపీఠముపై వధింపబడిన దేవుని గొర్రెపిల్ల అయిన ప్రభువు పాతాళ గర్భములో ప్రవేశించి పునాదులను పెకిలించి వేసి పాతాళ లోకపు పరదేశును పరలోకపు పరదేశుగా మార్చెను. అనగా మొదటి ఆదాము పాపం వలన పరదేశు అను ఏదెను తోట ద్వారము మూయబడెను. అలాగే రెండవ ఆదామైన ప్రభువు శిలువ ద్వారా పరలోక పరదేశు ద్వారము తెరవబడెను. ప్రభు ప్రారంభంలో పలికిన మొదటి మాట తండ్రి. అలాగే సిలువలో మొదటి మాట తండ్రి, చివరి మాట కూడా తండ్రి అని సంబోధించుచు పరలోకపు తండ్రి వైపు చూచుచు తనయుడు పలికిన 7వ మాట. ఈ మాటను బట్టి చూడగా ప్రభువు తన జీవిత పర్యంతము తండ్రిని గనపరచుచున్నారు. తండ్రిలో నుండి తనయుడు వచ్చినట్లుగా తనయునిలో నుండి వచ్చిన పెండ్లి కుమార్తె జీవితాంతము ప్రభువును గణపరచుచుండవలెను. తండ్రి తన కుమారుని తాత్కాలికముగా 4వ మాటలో విడిచిపెట్టినట్లు కనబడుచున్నది. గాని ఆయన నన్ను విడువలేదు, కాబట్టి నా ఆత్మను తండ్రికి అప్పగించుచున్నానని చెప్పియున్నాడు. ఉదాహరణకు తల్లి ఒడిలో బిడ్డ పండుకొని తన ఆట బొమ్మను తల్లి చేతికి అప్పగించెను. ఆ బిడ్డ లేచిన తర్వాత తన బొమ్మను తాను తీసుకొనెను. ఆ విధముగానే ప్రభువు శుక్రవారం తన తండ్రికి ఆత్మను అప్పగించి ఆదివారము తన ఆత్మను తాను తీసుకొనెను. ఆయనకు మరణముపై అధికారము కలదు. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనము.
ఎవడను నా ప్రాణం తీసుకొనడు, నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకును నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిన నేను.
మరణమనగా తండ్రి చేతికి తన ఆత్మను అప్పగించుటయే. చావు అనునది మనకు గొప్ప మర్మముగా ఉన్నందున చావంటే సహజముగా భయము తోచును. ప్రభు పలికిన ఈ మాట చూడగా భక్తుని ఆత్మ శరీరమును విడువగానే తండ్రి చేతిలోకి పోవునని స్పష్టము. ఇదే మనకు చాలును. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనము.
మొన్నైనది మునుపటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
మన తండ్రి చేతిలోకి వెళ్ళిన తరువాత నిత్యకాలము మనకు క్షేమము. ఇలాగు మనం ఆలోచించిన మరణమునకు భయపడనక్కర్లేదు. తండ్రి చేతిలోకి పోవుటకు ఏ బిడ్డ అయినా భయపడునా? భక్తునికి మరణము అట్టిదే. దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మొదటి థెస్సలొనీకయులు 4వ అధ్యాయం 14వ వచనం.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును.
మరియు రెండవ రాకడి దినమున రాకడి విశ్వాసులకు సంతోషము, సన్మాన దినము, అవిశ్వాసులకు అంధకార దినము, ఆపద్దినము. శిలువనాథునికి మానవ శరీరం పోయి మహిమ శరీరము వచ్చినది. అనగా ఆయనకు మరణము, మనకు పునరుత్థానము. మహిమ దినము, మకుటము ధరించుకొను దినము, విమోచన దినము, విశ్రాంతి దినము. మనము మార్పు పొందుదుము, మేఘముల మీద కొనిపోబడుదుము. సిలువ వీరులారా, సిలువనాథుని ధ్వజమెత్తుకొని సంపూర్ణములుగా పరమునకు సాగిపోదము గాక. ఈ దినము పస్కా పండుగ దినము, లేక మంచి శుక్రవారము. పాత నిబంధనలో ఫరో దాస్యపు విమోచన కొరకు గొర్రెపిల్ల వధింపబడిన దినము పస్కా. అలాగే క్రొత్త నిబంధనలో పాపమనే ఈ లోక దాస్యం నుండి విమోచించుటకు దేవుని గొర్రెపిల్ల అయిన ప్రభు వధింపబడిన దినమే మంచి శుక్రవారము.
ఈ పండుగ దినమున సాయంకాలము 3 గంటలకు బలి పశువులను వధించెదరు. మన పస్కా గొర్రెపిల్లయగు ప్రభువు సాయంకాలం 3 గంటలప్పుడు పాప ప్రాయశ్చిత్తార్థ బలి పశువుగా వధింపబడి తన ఆత్మను దేవునికి అప్పగించుకొనెను. ఈ దినమున ప్రపంచంలో చెదిరిన్న ఇశ్రాయేలీయులందరూ యెరూషలేము పట్టణము దేవాలయమునకు వచ్చి ఒక్కొక్క కుటుంబమునకు ఒక్కొక్క గొర్రెపిల్ల చొప్పున పాప పరిహారార్థము బలిగా అర్పింతురు. లక్షలాది గొర్రెపిల్లలను వధించగా ఆ రక్త ప్రవాహము కెద్రోను వాగు ద్వారా పట్టణం వెలుపల నుండి ప్రవహించును. అలాగే ప్రభు యొక్క రక్తధారలు యెరూషలేము పట్టణ వీధులు మాత్రమే కాక ప్రపంచమందరి ప్రతి వీధిలో 2000 సంవత్సరముల నుండి ప్రవహించుచున్నది. మనము నీతిమంతులముగా తీర్చబడు పర్యంతము ప్రవహించుచునే ఉండును. రోమాపత్రిక 5వ అధ్యాయం 9వ వచనము.
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
తండ్రి, అనాదిలో నీలో నుండి బయలుదేరినప్పుడు ఏ మహిమతో ఉన్నానో ఆ మహిమతో నా ఆత్మని నీ చేతికి అప్పగించుచున్నాను అని పలికెను. తండ్రి, నేను పాపలోకంలో జీవించినప్పటికీ లోకమాలిన్యమేమీ అంటించుకోలేదు. పరిశుద్ధముగానే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని తండ్రితో చెప్పాను. లోకముతో వధు సంగమా, నా పిల్లలారా, నేను పుట్టక మునుపు నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమకు వెళ్ళుచున్నాను. మీరు కూడా అక్కడికి వస్తారు గనుక మరణించిన తరువాత తల వంచుతాము. కానీ ప్రభువు మీద మరణంలో అధికారము లేదు గనుక ముందే తల వంచి మరణమా రా అని పిలిచినారు. సిలువలో ఆయన మరణించి మన మరణమును మరణింపచేశారు. ప్రభువు సిలువలో పలికిన 7 మాటల ద్వారా నరులకు సంపూర్ణ రక్షణ, సాతానుకు సంపూర్ణ అపజయము కలిగినది. ఈ 7 మాటల ధ్యానం ద్వారా ధ్యానపరులకు రావాల్సిన దీవెనలు అనుగ్రహింపబడును గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాసు అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
పాపుల రక్షణ కొరకు చేయవలసిన పనులెల్లా ముగించినావా? ఆ పగలు పగవారి పగలు తుదకు అంతము కాగా సమాప్తమన్నావా? ఏడు మాటలు పలికినావా?
కనుక నీ ఆత్మన్మరణమునా నీదు జనకుని చేతుల కాపగించితివా. జనులందరును ఈ పద్ధతిని కడను అనుసరించు నాట్లు ఆట్లు చేసితివా. 7 మాటలు పలికినావా ప్రభువ, 7 ముఖ్యాంశములు ఎరుక పరచితివా. 7 మాటలు పలికినావా.